మహబూబ్నగర్ శాసనసభ్యులు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎమ్మెల్యే ఏదైతే నా జన్మదిన వేడుకలు కూడా పూలు బొకేలు తీసుకురావద్దు అని చెప్పుకొచ్చిన నేపథ్యంలో కూడా అభిమానులు కార్యకర్తలు కూడా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కూడా జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్న చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కూడా బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో విద్యార్థులకు సంబంధించిన బుక్స్ కావచ్చు, పెన్నులు డొనేషన్ కార్యక్రమం చేపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరిన్ని వివరాలను ఇక్కడ ఉన్న కార్యకర్తలు అభిమానులు అడిగే ప్రయత్నం మనం చేద్దాం.
వైద్యము విద్య, వైద్యం విద్య అనే నినాదంతో మా అన్న ప్రతి ఒక్క పిల్లలకు మీరు ఇచ్చే, నాకు ఇచ్చే చాలువలు, ఈ బొకేలు, ఈ దండలు అనేది కాదు నాన్న. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నాకు ఏదైనా ఇష్టమైంది ఏదైనా ఇవ్వాలనుకుంటే నాకు పుస్తక రూపకంగా కానీ పెన్నుల రూపకంగా కానీ నాకు అందించండి. దాన్ని మన పిల్లలకు భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా మన పిల్లలకు ఒక జ్ఞానాన్ని అందించాలనే దృక్పథంతో మా ఎన్నో గొప్ప మనసు, ఎంత గొప్ప మనసు యెన్నం శ్రీనివాసరెడ్డి అనేది కూడా మీరు గమనించాలి. ఈరోజు రక్తదానం అనేది మేము ఉద్యమకారులము మరియు కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ ఆయనని ఇష్టపడే నాయకులు ఈరోజు ఉద్యమం మన బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఎందుకొరకంటే చాలామంది ఆపదలో యాక్సిడెంట్స్ అయ్యి మన ఆపద జరిగినప్పుడు సమయానికి రక్తం అనేది అందడం కష్టమవుతుంది, రక్తం దొరకడం కష్టమవుతుంది. కొన్ని గ్రూపులు చాలా రేర్ ఉంటాయి కనుక ఖచ్చితంగా ఈరోజు మా నుంచి ఒక 100 మంది బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. ఈ బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఆ 100 మందికి మేము సాయం చేసినట్లంటే మా అన్న పుణ్యం అని చెప్పి మా యెన్నం శ్రీనివాసరెడ్డి అన్న జన్మదినాన్ని పురస్కరించుకొని 100 మందికి మేలు జరుగుతుందంటే చాలా గర్వపడుతున్నాము. ఎందుకొరకంటే మా అన్న అనేదే ఒక గొప్ప వ్యక్తి. ఆయన ఎంతవరకు ఉన్నా ప్రజల కొరకే ఆలోచిస్తాడు. అంగు ఆర్భాటాలు, ఈ అలంకరణలు, ఈ రోడ్ షోలు ఇటువంటివి అంటే ఆయన చాలా విరుద్ధము. అంటే ఈ విషయాన్ని మీరు మహబూబ్నగర్ ప్రజలందరూ గమనించాలి. మన నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా గమనించండి. ఇంతకు ముందున్న వ్యక్తికి ఇప్పుడున్న వ్యక్తికి ఎంత తేడా ఉంది అనేది కూడా మీరు గమనించండి. ఎందుకంటే మనకు కావాల్సిన నాయకుడు జనం కొరకు పాటుపడే వ్యక్తి కావాలి, జనానికి ఉపయోగపడే పనులు చేసే వ్యక్తి కావాలి. కానీ తన ఉనికి కొరకు ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, ప్రజలు నాశనమైనా పర్వాలేదు, నేను బాగుండాలి, నేను ఆర్థికంగా బాగుండాలనే వ్యక్తి, అటువంటి నాయకులు మనకు అవసరం లేదు. ఇటువంటి గొప్ప వ్యక్తులు మనకు ఉండాలి అన్న ఈరోజు దీర్ఘ ఆయుష్మాన్ భవతో సంతోషంగా ఇంకా మా అన్న ఇంకా అధికమైన ఇంకా ఇంకా పెద్ద పెద్ద పదవులు అనుభవించాలని ఆ భగవంతుని నా మన్యంకొండ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
రైట్, మీరు చెప్పండి, సామాన్యంగా పొలిటికల్ కూడా ఎమ్మెల్యేలు కావచ్చు, ఇతర ఇతర బర్త్డేలు కావచ్చు, చాలామంది కూడా సాలువలు బొకేలు తెస్తుంటారు. కానీ ఈ యెన్నం శ్రీనివాసరెడ్డి స్థానికంగా మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి నా బర్త్డే సందర్భంగా ఎవరు కూడా పూల బొకేలు కూడా సాలువలు కూడా తీసుకురాకూడదు, పుస్తకాలు కావచ్చు, పెన్నులు కావచ్చు తీసుకోవచ్చు, విద్యార్థులకు ఉపయోగపడే తీసుకోవాలని మీకు ఎట్లా అనిపిస్తుంది?
నిజమైన నాయకుణ్ణి ఈరోజు యెన్నం శ్రీనివాసరెడ్డి రూపంలో మేము చూస్తూ ఉన్నాం. నేను ఒక 20-25 సంవత్సరాల రాజకీయ అనుభవంతో చెప్తా ఉన్నా, గత నాయకులంతా వాళ్ళ వాళ్ళ ఫ్లెక్సీలు, బొకేలు, అలంకరణలు, హంగామా, వాళ్ళ హంగు ఆర్భాటాలు తప్ప నేను నా యొక్క జన్మదినం కానీ ఏ కార్యక్రమమైనా సర్వీస్ ఓరియంటెడ్గా చేద్దాము అనే ఆలోచన దృక్పథం, ఆలోచన విధానం ఒక యెన్నం శ్రీనివాసరెడ్డి గారి ద్వారా మేము చూస్తూ ఉన్నాం. చాలా సంతోషిస్తున్నాం. గత పాలకులను చూస్తే చిన్న కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు, బ్యానర్లు, వాతావరణ కాలుష్యం, వాయు కాలుష్యం, మొత్తం శబ్ద కాలుష్యం, ఎక్కడికక్కడ ఏ రకంగా వీటి వల్ల ప్రజలకు ఏ రకమైన ఉపయోగం లేదు. కేవలం వ్యక్తి ప్రయోజనం, వ్యక్తి స్వలాభం, వ్యక్తి భజన. కానీ ఇక్కడ అన్న స్పష్టంగా చెప్పడం జరిగింది, కేవలము మీరు నాకు ఏదైనా నాకు సంతోషంగా మీరు చేయాలనుకుంటే కేవలం చారిటబుల్ యాక్టివిటీస్ మాత్రమే ఉండాలి. సమాజ సేవకు సంబంధించిన ఆలోచన విధానంతో మీరు ముందరకు పోయి నిజమైన నాకు జన్మదిన శుభాకాంక్షలు అందించండి తప్ప కేవలం కేక్ కటింగ్స్, బ్యానర్స్, పూలదండలు, బొకేలు, హంగు ఆర్భాటాలు నాకు నచ్చవని కరాఖండిగా చెప్పడం జరిగింది. ఈరోజు పేద విద్యార్థులకు ఒక బుక్స్ మెటీరియల్ అందించడం, సర్వీస్ ఓరియంటెడ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఒక సర్వీస్ ఓరియంటెడ్ కార్యక్రమాలు చేయమని చెప్పడం. ఈరోజు బ్లడ్ డొనేషన్ అంటే ఈరోజు ప్రమాదంలో ఉన్న వాళ్ళకు ఒక ఆపద టైంలో మనకు బ్లడ్ అందని పరిస్థితిలో ఈరోజు మేము ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. నిజమైన నాయకుని యొక్క ఆలోచన విధానం, నిజమైన నాయకుని లక్షణం మేము యెన్నం శ్రీనివాసరెడ్డి గారిలో చూస్తూ ఉన్నాం. నిజమైన నాయకుడికి కావాల్సిన నిజమైన ఆలోచన విధానము, నాయకుడి లక్షణము ఈరోజు యెన్నం శ్రీనివాసరెడ్డి గారిది అని చెప్పి మేము గంటాపదంగా చెప్పదలుచుకున్నాం. నాయకత్వ లక్షణాలు నిజమైన పేదలకు ఉపయోగపడే నాయకుడు, జననేత, నిగర్వి, నిస్వార్థపరుడు, ప్రజలకు సేవనందించాలని దృక్పథం ఉన్న నాయకులు ఇలాంటి ఆలోచన విధానం నుంచే పుడతారు, ఇలాంటి ఆలోచన నుంచే ముందరకు పోతారు. ప్రజలకు ఇలాంటి నాయకుల ద్వారా మేలు జరుగుతుందని ఈ సందర్భంగా మేము ఖచ్చితంగా తెలియజేస్తూ, అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్న ద్వారా ఎంతోమంది బీదలకు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలని చెప్పి ఈ రక్తదాన శిబిరం ద్వారా మేము ఆకాంక్షిస్తూ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు అందిస్తూ ఉన్నాం.
యెన్నం శ్రీనివాస్ జన్మదిన వేడుకలకు ఏదైతే అన్న ఇచ్చిన కాన్సెప్ట్ ప్రకారంగా కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు భారీ ఎత్తున తరలివచ్చి బ్లడ్ డొనేషన్ కార్యక్రమం, అలాగే విద్యార్థులకు ఏదైతే బుక్కులు కావచ్చు, పెన్నులు కావచ్చు డొనేషన్ రూపకంగా తీసుకొస్తున్నాం. ఇక్కడ గతంలో కూడా పాలకులు కూడా జన్మదిన వేడుకలు చిన్న ఫంక్షన్ కూడా పెద్ద ఫంక్షన్ అంగు ఆరంభంగా చేసి కూడా తీసుకొచ్చారు. కానీ అలాంటి కార్యక్రమాలు కాకుండా కూడా ప్రజలకు సర్వీస్ చేసే విధంగా మా కార్యకర్తలు, మా అభిమానులు పనిచేయాలని చెప్పి యెన్నం శ్రీనివాసరెడ్డి ఏదైతే తీసుకొచ్చారో ఆ విధంగానే మేము పనిచేస్తున్నామని చెప్పి ఇక్కడ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సినీతో రామకొండ, RT Mahabubnagar.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.